శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. హిందూ పండుగల్లో అతిపెద్దదైన దీపావళి ఈ ఏడాది అక్టోబర్ 20న వచ్చింది. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా లక్ష్మీపూజలు చేసి టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక విలువలను పాటిస్తూ దీపాల వెలుగులతో ఇంటిని, దుకాణాలను, పని ప్రదేశాలను నింపేస్తారు. అయితే దీపావళి రోజున కొన్ని పనులు చేయడం వల్ల ఎప్పటినుంచో ఇబ్బంది పెడుతున్న ఆర్థికపరమైన చిక్కులు వీడుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దీపావళి రోజున చేయకూడని పనులు, చేయవలసిన పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన, ప్రతి ఇంటా ఆనందపు వెలుగులు నింపే మహోన్నత పర్వదినం దీపావళి. ఈ పవిత్రమైన పండుగ కేవలం టపాసులు కాల్చి, దీపాలు వెలిగించి సంబరాలు చేసుకోవడానికే పరిమితం కాదు. ఇది మన జీవితంలోని చీకట్లను తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించే ఆధ్యాత్మిక చైతన్యపు వేడుక. ఈ శుభ సందర్భంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈ పండుగ రోజున ఏ పనులు మనకు శుభ ఫలితాలను ఇస్తాయి, ఏ పనులకు దూరంగా ఉండాలి అనే విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవడం అత్యంత అవసరం. కేవలం పూజ చేయడమే కాకుండా మన ఆచరణ, మన ప్రవర్తన కూడా దైవానుగ్రహాన్ని సంపాదించి పెట్టడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ పండుగ యొక్క పూర్తి సారాంశాన్ని, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక విలువలను అర్థం చేసుకున్నప్పుడే మనం జరుపుకునే వేడుకకు సంపూర్ణత చేకూరుతుంది. కాబట్టి ఈ నియమాలను శ్రద్ధగా పాటించి ఆ జగన్మాత కరుణాకటాక్షాలకు పాత్రులు కావాలని ఆశిస్తున్నాను. ప్రతి సంవత్సరంలో మనం ఎన్నో పండుగలను జరుపుకుంటాం. కాని వాటన్నింటిలో దీపావళికి ఒక ప్రత్యేక స్థానముంది. ఇది ఒక రోజు పండుగ కాదు, 5 రోజులపాటు జరిగే ఉత్సవాల సమాహారం. ధన త్రయోదశి నుండి మొదలై భ్రాతృద్వితీయ వరకు ప్రతిరోజుకు ఒక విశిష్టత ఉంది. ఈ రోజుల్లో మనం పాటించే ప్రతి చిన్న ఆచారం కూడా మన జీవితంపై ఎంతో సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రజలందరూ తమ ఇళ్లలో, వ్యాపార సంస్థలలో దీపాలను వెలిగించి ఆనందోత్సాహాలతో ఈ పండుగను జరుపుకుంటారు. దీపావళి పండుగనాడు లక్ష్మీదేవిని పూజించే విధానంలో కొన్ని కీలకమైన నియమాలను విధిగా పాటించాలి. ఏ పూజకైనా ప్రథమ పూజ్యుడైన విఘ్నేశ్వరుని ఆరాధనతోనే ప్రారంభించాలి. పూజ కోసం బయట నుంచి విగ్రహం తీసుకురావడం కన్నా స్వయంగా పసుపుతో గణపతిని తయారు చేసుకుని పూజించడం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా పసుపు గణపతి పూజను పూర్తి చేసిన తర్వాతే మహాలక్ష్మి ఆరాధనను మొదలుపెట్టాలి. ఇది మన పూజ నిర్విఘ్నముగా సాగడానికి దోహదపడుతుంది. ఇంట్లో కలశ స్థాపన చేసేటప్పుడు దానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంటుంది. నేలపై నేరుగా కాకుండా ముందుగా బియ్యపు పిండితో అష్టదళ పద్మం వంటి శుభప్రదమైన ముగ్గును వేయాలి. ఆ ముగ్గు మధ్యలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపై కలశాన్ని స్థాపించాలి. ఈ కలశ స్థాపన ఇంటికి సకల శుభాలను, ఐశ్వర్యాన్ని ఆహ్వానిస్తుంది. కలశంలో గంగాజలం లేదా శుద్ధ జలాన్ని నింపి అందులో పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, ఒక నాణెం వేసి మామిడి ఆకులతో అలంకరించాలి. దీపావళి అంటేనే దీపాల పండుగ కాబట్టి దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. దీపాలను వెలిగించడానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఉపయోగించడం సర్వశ్రేష్టం. ఆవు నెయ్యి అందుబాటులో లేని పక్షంలో నువ్వుల నూనెను వాడటం కూడా ఎంతో మంచిది.
ఈ రెండు తైలాలు కూడా వాతావరణంలోని ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల శక్తిని నింపుతాయి. అమ్మవారి పూజలో వాడే ప్రమిదలు కొత్తవి, ఎక్కడా చిట్లనివి అయి ఉండాలి. అది శుభప్రదం. అమ్మవారి అలంకరణ, పూజకు ఉపయోగించే పువ్వుల విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. మహాలక్ష్మికి తామర పువ్వులంటే అత్యంత ప్రీతికరం. తామర పువ్వులు లభిస్తే వాటితో అమ్మవారిని అలంకరించి పూజించడం వల్ల దేవి త్వరగా ప్రసన్నురాలవుతుంది. అవి అందుబాటులో లేకపోతే సువాసన వెదజల్లే గులాబీ పువ్వులను కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా భక్తిశ్రద్ధలతో లక్ష్మి, గణపతి, కుబేరులను పూజించడం వల్ల వారి అనుగ్రహం లభించి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. దీపావళి పండుగనాడు కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు హెచ్చరిస్తున్నారు. వీటిని పాటించడం వల్ల మనం చేసే పూజ యొక్క పూర్తి ఫలం దక్కుతుంది మరియు ఎలాంటి దోషాలు అంటకుండా ఉంటాయి. పూజ చేసే సమయంలో మన మనస్సు, ధ్యాస పూర్తిగా భగవంతునిపైనే లగ్నం చేయాలి. ఆ సమయంలో ఇతరులపై కోపాన్ని ప్రదర్శించడం, చిరాకు పడటం లేదా దుర్భాషలాడటం వంటివి చేయరాదు. ఇది పూజ యొక్క పవిత్రతను దెబ్బతీస్తుంది. తులసి మొక్కను సాక్షాత్తు విష్ణుప్రియగా, లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. సాధారణంగా ప్రతిరోజూ తులసిని పూజించినప్పటికీ దీపావళి రోజున తులసి ఆకులను తుంచడం లేదా మొక్కను తాకడం వంటివి చేయకూడదు. ఆ రోజున తులసిదేవి యోగనిద్రలో ఉంటుందని, ఆమెకు ఎలాంటి ఆటంకం కలిగించకూడదని పురాణాలలో చెప్పబడింది. సాయంత్రం తులసి కోట వద్ద దీపం వెలిగించి నమస్కరించుకోవడం మాత్రం శుభప్రదం. దీపావళి రోజున కొన్ని సామాజిక, వ్యక్తిగత నిషేధాలను పాటించడం మన శ్రేయస్కు చాలా ముఖ్యం. ఎవరితోనూ అనవసరమైన గొడవలకు, వాగ్వాదాలకు దిగకూడదు. నోటి నుండి అశుభకరమైన మాటలు, శాపనార్థాలు రాకుండా జాగ్రత్తపడాలి. మనసులో కూడా ఇతరుల పట్ల చెడు ఆలోచనలు, ఈర్ష్య, ద్వేషం వంటి వాటికి తావివ్వకూడదు. ఈ రోజున మన ఆలోచనలు, మాటలు, చేతలు అన్ని పవిత్రంగా ఉండాలి. వ్యసనాలకు దూరంగా ఉండటం ఈ పండుగ యొక్క ముఖ్య నియమాలలో ఒకటి. మద్యపానం, ధూమపానం వంటి ఎలాంటి మత్తు పదార్థాలను సేవించడం పూర్తిగా నిషిద్ధం. ఇవి మనసును, శరీరాన్ని అపవిత్రం చేస్తాయి. అలాంటి అపవిత్రమైన స్థితిలో లక్ష్మీదేవి కటాక్షం లభించడం అసాధ్యం. కాబట్టి ఈ పవిత్రమైన రోజున సంపూర్ణ సాత్విక జీవనాన్ని గడపడం ఉత్తమం. శరీర శుభ్రతకు సంబంధించిన కొన్ని పనులను కూడా ఈ రోజున చేయకూడదు. తలకు నూనె రాసుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఈ పనులన్నీ పండుగకు ముందు రోజే పూర్తి చేసుకోవాలి. అలాగే దీపావళి రాత్రిపూట తప్పనిసరి అయితే తప్ప దూర ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ఇది భద్రతా దృష్ట్యా మరియు ఆధ్యాత్మికంగా కూడా శ్రేయస్కరం. ఇంట్లోని పెద్దల పట్ల, గురువుల పట్ల, అలాగే పూజించే దైవాల పట్ల పూర్తి గౌరవభావంతో మెలగాలి. వారిని ఏమాత్రం అగౌరవపరిచే విధంగా ప్రవర్తించకూడదు. వారి ఆశీర్వాదాలు మనకు శ్రీరామరక్ష. అలాగే ఈ రోజున అనవసరమైన ఖర్చులకు పోకుండా పొదుపుగా ఉండటం లక్ష్మీదేవికి ఇష్టమైన లక్షణం. డబ్బును దుర్వినియోగం చేయడం అంటే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లే అవుతుంది. లక్ష్మీదేవి పరిశుభ్రతను ఇష్టపడుతుంది. అందువల్ల దీపావళి రోజున ఇంటి ముఖద్వారం, ఇంటి పరిసరాలు, అలాగే ఇంటిలోపల ఏ మూలలో కూడా మురికి, చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా, సువాసనభరితంగా ఉంటేనే అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెడతారు.
ముఖ్యంగా ఈశాన్య దిక్కును ఎల్లప్పుడూ శుభ్రంగా, బరువు లేకుండా ఉంచడం వాస్తు ప్రకారం కూడా చాలా ముఖ్యం. ఆర్థిక లావాదేవీల విషయంలో ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీపావళి రోజున ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వడం గాని, ఇతరుల నుండి అప్పుగా తీసుకోవడం గాని చేయకూడదు. ఇలా చేయడం వల్ల సంవత్సరం పొడవునా ఆర్థిక సమస్యలు వెంటాడతాయని, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండదని పండితులు చెబుతున్నారు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించడం మంచిది. దీపారాధన ఈ పండుగలో అత్యంత కీలకమైన అంశం. సాయంత్రం పూజ చేసిన తర్వాత పూజగదిలో వెలిగించిన దీపం కొండెక్కకుండా రాత్రంతా అఖండంగా వెలిగేలా చూసుకోవాలి. దీనిని అఖండ దీపం అంటారు. ఇది మన ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించి రాత్రంతా దైవిక శక్తిని నింపుతుంది. అవసరమైతే మధ్య మధ్యలో నూనె లేదా నెయ్యి పోస్తూ దీపం కొండెక్కకుండా జాగ్రత్త పడాలి. ఇంటి ముందు వేసే ముగ్గులు కేవలం అలంకరణ మాత్రమే కాదు, అవి శుభానికి, సౌభాగ్యానికి సంకేతాలు. దీపావళి పండుగ రోజున ముగ్గు వేసేటప్పుడు అందులో నలుపు రంగును ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. నలుపు రంగు ప్రతికూలతకు, అశుభానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు, గులాబీ వంటి ప్రకాశవంతమైన రంగులను ఉపయోగించడం శుభప్రదం. మనం ధరించే దుస్తులు కూడా మన మానసిక స్థితిపై ప్రభావాన్ని చూపుతాయి. దీపావళి పండుగ రోజున ధరించే బట్టలలో నలుపు రంగు దుస్తులు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. చాలా హిందూ శుభకార్యాలలో నలుపు రంగును నిషిద్ధంగా భావిస్తారు. ఇది నిరాశకు, అశాంతికి ప్రతీకగా చెబుతారు. కాబట్టి పండుగ రోజున నలుపు రంగుకు బదులుగా ప్రకాశవంతమైన రంగులు ధరించాలి. పండుగ రోజున గులాబీ, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, నారింజ వంటి ప్రకాశవంతమైన, శుభప్రదమైన రంగుల దుస్తులను ధరించడం ఉత్తమం. ఈ రంగులు మనలో సానుకూల శక్తిని, ఉత్సాహాన్ని నింపుతాయి. కొత్త బట్టలు ధరించడం వల్ల మనలో ఒక నూతన ఉత్తేజం కలుగుతుంది మరియు పండుగ వాతావరణానికి మరింత శోభ చేకూరుతుంది. ఇది మన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. దీపావళి వేడుకలలో టపాసులు కాల్చడం ఒక ఆనందకరమైన భాగం. కాని ఇందులో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. టపాసులు కాల్చేటప్పుడు మన ఆనందం ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. అధిక శబ్దం చేసే టపాసులకు బదులుగా కాంతినిచ్చే వాటిని ఎంచుకోవడం మేలు. ముఖ్యంగా పిల్లలు టపాసులు కాల్చేటప్పుడు పెద్దలు తప్పనిసరిగా వారి వెంటే ఉండి పర్యవేక్షించాలి. పండుగ సందర్భంగా ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ఒక మంచి సంప్రదాయం. అయితే బహుమతులు ఎంచుకునేటప్పుడు కూడా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. జంతు చర్మంతో చేసిన లెదర్ వస్తువులను, పర్స్, బెల్ట్ వంటివి బహుమతులుగా ఇవ్వడం లేదా స్వీకరించడం చేయకూడదు. ఇది హింసను సూచిస్తుంది కాబట్టి శుభకార్యాలలో ఇలాంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. పండుగకు ముందు ఇంటిని శుభ్రం చేసుకోవడం ఎంత ముఖ్యమో, పండుగ రోజున కొన్ని పనులను చేయకపోవడం కూడా అంతే ముఖ్యం. దీపావళి రోజున ఇంట్లో బూజు దులపడం, ఇల్లు సర్దడం వంటి పనులు చేయరాదు. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి ప్రవేశించిన లక్ష్మీదేవి తిరిగి వెళ్లిపోతుందని ఒక ప్రగాఢ విశ్వాసముంది. ఈ పనులన్నీ అమావాస్యకు 1 లేదా 2 రోజుల ముందే పూర్తి చేసుకోవాలి. మన ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, పాడైపోయిన ఎలక్ట్రానిక్ పరికరాలు, చిరిగిన బట్టలు, పగిలిన అద్దాలు వంటివి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. అందువల్ల దీపావళికి ముందే ఇంట్లో ఉన్న ఇలాంటి పనికిరాని వస్తువులన్నింటినీ గుర్తించి ఇంటి నుండి బయట పడేయాలి. ఇలా చేయడం ద్వారా ఇంటిని ప్రతికూల శక్తి నుండి విముక్తి చేసి సానుకూల శక్తి ప్రవాహానికి మార్గం సుగమం చేసిన వాళ్లం అవుతాం.
గృహలక్ష్మి అని పిలవబడే స్త్రీలను గౌరవించడం భారతీయ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన అంశం. లక్ష్మీదేవిని పూజించే ఈ పవిత్రమైన రోజున ఇంట్లోని స్త్రీలను అనగా తల్లి, భార్య, సోదరి, కుమార్తె వంటి ఏ ఆడపిల్లను కూడా మాటలతోగాని చేతలతోగాని అవమానించకూడదు, వారి మనసును నొప్పించకూడదు. స్త్రీలు సంతోషంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుందని శాస్త్రవచనం. పండుగ ఖర్చుల విషయంలో విచక్షణతో వ్యవహరించాలి. అనవసరమైన ఆడంబరాలకు, దుబారా ఖర్చులకు పోకుండా ఉన్నంతలో సంతృప్తిగా పండుగ జరుపుకోవాలి. రాత్రిపూట అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. పిల్లలు టపాసులు కాల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణలో ఉండేలా చూసుకోవాలి. వారి కళ్లకు, చేతులకు రక్షణ కల్పించే ఏర్పాట్లు చేయడం వివేకవంతమైన చర్య. టపాసుల విషయంలో మనతోపాటు ఇతరుల గురించి కూడా ఆలోచించాలి. చిన్న పిల్లలు, వయస్సు మళ్లిన వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, అలాగే పెంపుడు జంతువులు పెద్ద శబ్దాలకు భయపడతాయి. వారికి ఇబ్బంది కలగకుండా తక్కువ శబ్దం చేసే టపాసులను ఎంచుకోవడం మన సామాజిక బాధ్యత. మన సంతోషం ఇతరుల భయానికి కారణం కాకూడదు. ఇప్పుడు దీపావళి అమావాస్య రోజున ఖచ్చితంగా చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. ఈ శుభదినమున సూర్యోదయానికి ముందే అనగా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించాలి. ఇది కేవలం శారీరక శుభ్రతకే కాకుండా ఆధ్యాత్మిక శుద్ధికి కూడా ఎంతో అవసరం. నువ్వుల నూనెను తలకే కాకుండా శరీరం మొత్తానికి పట్టించి సున్నిపిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. ఈ రోజున నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం చేయడం వెనుక ఒక ప్రత్యేక కారణముంది. నువ్వుల నూనెలో శని గ్రహ దోషాలను, దరిద్రాన్ని హరించే శక్తి ఉందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా స్నానం చేయడం వల్ల మనకు పట్టిన దరిద్రం, పీడ తొలగిపోయి నూతన ఉత్తేజం కలుగుతుంది. ఇది నరకాసుర సంహారానికి ప్రతీకగా కూడా భావిస్తారు. అంతేకాదు, ఈ రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పెరుగువేసి బాగా కలిపి ఆ నీటితో స్నానం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే లక్ష్మీదేవి క్షీరసాగర మథనంలో ఉద్భవించింది. క్షీరానికి ప్రతీక అయిన పెరుగు కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని నమ్ముతారు. స్నానం అనంతరం శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజకు సిద్ధం కావాలి. దేవుని పూజ చేయడం అనేది ఎంతో శ్రేష్టమైన కార్యం. పూజకు ముందు ఇంటిని, పూజగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు, బంతిపూల దండలు కట్టి అలంకరించుకోవాలి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయడం ద్వారా దేవతలను ఇంటికి ఆహ్వానించినట్లు అవుతుంది. సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా షోడశోపచారాలతో పూజించి దీపాలను వెలిగించాలి. పండుగ అంటేనే కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా గడిపే సమయం. కొత్త బట్టలు ధరించి ఇంట్లోని పెద్దల ఆశీర్వాదం తీసుకుని అందరూ కలిసి పూజలో పాల్గొనాలి. పిల్లలకు మిఠాయిలు, బహుమతులు ఇచ్చి వారిని సంతోషపెట్టాలి. గురువులను, పెద్దలను దర్శించుకుని వారి ఆశీస్సులు తీసుకోవడం వల్ల మనకు మేలు కలుగుతుంది. ఈ రోజున చేసే దానధర్మాలకు అనంతమైన పుణ్యం లభిస్తుంది. నరకాసురుడనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు సంహరించినందుకు గుర్తుగా జరుపుకునే ఈ పర్వదినాన ఉదయాన్నే అభ్యంగన స్నానం చేయడం ఎంతో ముఖ్యమని చెప్పబడింది. గృహిణులు ఇంటిని పరిశుభ్రంగా అలంకరించి సాయంత్రం ధనలక్ష్మి పూజను భక్తిశ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది.
కుటుంబ సభ్యులందరూ కలిసి లక్ష్మీ కుబేర పూజ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. పూజ అనంతరం ఇంటి చుట్టూ, బాల్కనీలో, కిటికీలలో, తులసికోట వద్ద దీపాలను వరుసగా పెట్టాలి. ఈ దీపాల వెలుగు మన ఇంట్లోని చీకటినే కాదు, మన జీవితంలోని అజ్ఞానమనే చీకటిని కూడా తొలగిస్తుంది. బంధుమిత్రులను ఇంటికి ఆహ్వానించి వారికి మిఠాయిలు, పిండివంటలు అందించి వారితో కలిసి సంతోషంగా గడపాలి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మీ తల్లిదండ్రులు, ఇతర పెద్దల ఆశీస్సులు తీసుకోవడం అస్సలు మరచిపోవద్దు. వారి దీవెనలు మనకు ఎల్లప్పుడూ రక్షణ కవచంలా ఉంటాయి. ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఇది లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానించే శుభ సంకేతం. ఆ దీపాల కాంతిలో మన గృహం స్వర్గతుల్యంగా ప్రకాశిస్తుంది. దీపావళి పూజను ప్రారంభించేటప్పుడు ఇంట్లోని పూజగదిలో మొట్టమొదటి దీపాన్ని వెలిగించాలి. ఈ మొదటి దీపాన్ని ఆవు నెయ్యితో వెలిగించడం అత్యంత శ్రేయస్కరమని, ఇది సకల దేవతలను ఆకర్షిస్తుందని చెబుతారు. ఆ తర్వాత మిగిలిన దీపాలను వెలిగించుకోవచ్చు. దీపాలను ఎల్లప్పుడూ బేసి సంఖ్యలో, అనగా 5, 7, 9, 11, 21 వంటి సంఖ్యలలో వెలిగించడం శుభప్రదంగా పరిగణిస్తారు. దీపారాధనకు ఉపయోగించే ప్రమిదలు శుభ్రంగా, ఎక్కడా పగిలిపోకుండా, చిట్లకుండా ఉండేలా చూసుకోవాలి. చిట్లిన లేదా పగిలిన ప్రమిదలను దీపారాధనకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. ఇది చాలా అశుభంగా భావిస్తారు. అలాంటి ప్రమిదలలో దీపం వెలిగిస్తే ఇంట్లోకి ఆర్థిక నష్టాలు, ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయని, దరిద్రం ఆవహిస్తుందని పెద్దలు నమ్ముతారు. వ్యాపారాలు చేసేవారు ఈ రోజున తమ దుకాణాలలో, కార్యాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించాలి. తమ వ్యాపార స్థలాలను శుభ్రపరిచి, అలంకరించి, అక్కడ లక్ష్మీదేవి, గణపతి, కుబేరుల పటాలను ఉంచి పూజ చేయాలి. అక్షతలు, పువ్వులతో అమ్మవారిని పూజించి కొత్త ఖాతా పుస్తకాలను ప్రారంభించడం శుభప్రదం. ఉద్యోగస్తులు కూడా తమ కార్యాలయాలలో లేదా పనిచేసే చోట ఒక దీపం వెలిగించి దైవానికి నమస్కరించుకోవచ్చు. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని లేదా శ్రీ సూక్తాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ స్తోత్రాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. వీటిని పఠించడం వల్ల ఇంట్లో సిరిసంపదలు, సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. పూజ సమయంలో పూర్తి ఏకాగ్రతతో, భక్తితో ఈ పారాయణం చేయడం మంచిది. దీపావళి పండుగ సందర్భంగా మన పిల్లలకు మన సంప్రదాయాలు, ఆచారాల వెనుక ఉన్న గొప్పతనాన్ని వివరించి చెప్పడం తల్లిదండ్రుల బాధ్యత. పండుగ వెనుక ఉన్న పురాణ కథలను, నరకాసుర వధగాథను వారికి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. టపాసులు కాల్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, పర్యావరణ పరిరక్షణ యొక్క ఆవశ్యకతను వారికి బోధించాలి. శబ్ద కాలుష్యం తగ్గించే విధంగా వేడుకలు జరుపుకోవాలని ప్రోత్సహించాలి. పండుగ సమయంలో ఆరోగ్య విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. టపాసుల నుండి వెలువడే పొగవల్ల శ్వాసకోశ సంబంధిత సమస్యలు రావచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు బయటకు వెళ్లేటప్పుడు మాస్క్ ధరించడం మంచిది. కళ్లకు రక్షణ కోసం కళ్లద్దాలు ఉపయోగించాలి. అలర్జీలు, ఆస్తమా వంటి సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. దీపావళి అమావాస్య మరుసటి రోజు నుండే అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. చీకటిని పారద్రోలుతూ వెలుగులు తెచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా దీపావళిని జరుపుకుంటాము.
ఈ రోజున చేసే లక్ష్మీ పూజ వల్ల సిరిసంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే ప్రజలలో బలంగా నాటుకుపోయిన మరో నమ్మకం కూడా ఉంది. అదే కొత్త చీపురు కొనడం. దీపావళి రోజున కొత్త చీపురు కొంటే ఆర్థికంగా ఉన్నత స్థాయికి ఎదుగుతామని చాలామంది నమ్ముతారు. సాధారణంగా చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే హిందూ ఆచారంలో దీపావళి రోజున, ముఖ్యంగా ధన త్రయోదశి నాడు చీపురును కొనుగోలు చేస్తారు. కొత్త చీపురును ఇంటికి తీసుకురావడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని గృహంలోకి ఆహ్వానించినట్లేనని భావిస్తారు. ఇంటికి తీసుకొచ్చిన కొత్త చీపురుకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసిన తర్వాతే దానిని ఉపయోగించడం మొదలుపెట్టాలి. కొందరు ఇళ్లల్లో చీపురును నిర్లక్ష్యంగా చూస్తారు. కాళ్లతో తన్నడం, దానిపై నుండి దాటి వెళ్లడం వంటివి చేస్తారు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే చీపురును అలాంటి పనుల ద్వారా అవమానించకూడదు. దానిని ఎప్పుడూ శుభ్రమైన, కంటికి కనిపించని ప్రదేశంలో ఉంచాలి. కొన్ని ప్రాంతాలలో దీపావళి సాయంత్రం యమదీపం వెలిగించడం అనే ఒక ప్రత్యేకమైన ఆచారముంది. ఇది కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాల కోసం చేస్తారు. ఈ దీపాన్ని నూనెతో కాకుండా ఆవు నెయ్యితో వెలిగించడం శ్రేష్టం. ఇంటి బయట దక్షిణ దిశవైపు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మృత్యుదేవత అయిన యముని ఆశీస్సులు లభించి అకాల మృత్యు భయాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతారు. యమదీపం వెలిగించే ముందు ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి ప్రమిదకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టి పూజించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందని, యముడు మన కుటుంబ సభ్యులను అకాల మరణం బారి నుండి కాపాడతాడని ప్రగాఢంగా నమ్ముతారు. ఇది దీపావళి పండుగలో అంతర్భాగమైన ఒక ముఖ్యమైన, అర్థవంతమైన సంప్రదాయం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జై దుర్గామాత అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.